రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన నాగర్ కర్నూల్ జిల్లా ఉరుకొండపేటలో జరిగిన అత్యాచార ఘటనలో ఏడుగురు నిందితులను పోలీసులు కటకటాల్లోకి నెట్టారు. దుండగులు గతంలోనూ పలు నేరాలు చేసినట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. ఇప్పటికే నిందితులపై పలు కేసులు నమోదు చేసిన పోలీసులు కామాంధులకు కఠిన శిక్ష పడేలా చూస్తామన్నారు. బాధిత మహిళకు అన్ని విధాలా అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
మార్చి ఇరవై ఏడవ తేదీన నాగర్ కర్నూలు జిల్లా ఊరుకొండపేట మండలం పరిధిలోని అభయాంజనేయ స్వామి దేవాలయానికి ఒక మహిళ తన కుటుంబ సభ్యులతో కలిసి వచ్చింది. స్వామివారి దర్శనం చేసుకున్న అనంతరం అందరూ అక్కడే నిద్రకు ఉపక్రమించారు. అయితే రాత్రి పదకొండు గంటల సమయంలో మహిళ కాలకృత్యాలు తీర్చుకోవడానికి తన సమీప బంధువుతో కలిసి దేవాలయం వెనుక భాగంలో ఉన్న నిర్మానుష్య ప్రాంతానికి వెళ్లింది. వీరిని గమనించిన నలుగురు నిందితులు వీరిద్దరిని అనుసరించారు. కొద్ది దూరం వెళ్లాక మహిళతో పాటు వచ్చిన వ్యక్తిని అడ్డగించి బెదిరించారు. ఆ నలుగురు నిందితులు మరో ముగ్గురు నిందితులను ఫోన్ చేసి పిలిపించుకున్నారు. మొత్తం ఏడుగురు నిందితులు మహిళతో వచ్చిన వ్యక్తిపై దాడి చేసి మహిళపై అత్యంత పాశవికంగా అత్యాచారానికి పాల్పడ్డారు. ఆ నిర్మానుష్య ప్రాంతంలో బాధితుల ఆవేదన అరణ్యరోదనే అయ్యింది. రాత్రి పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు నిందితులు మహిళపై అత్యాచారానికి పాల్పడ్డారు. బాధితుల ఫోటోలు, వీడియోలు తీసుకుని పైశాచిక ఆనందం పొందారు. మహిళ బంధువుపై దాడి చేసి అతని వద్ద ఉన్న ఆరు వేల రూపాయలు దోచుకున్నారు. ఘటనకు సంబంధించి వివరాలను ఎవరికైనా చెబితే చంపేస్తామని బెదిరించారు. ఫోటోలు, వీడియోలు బయటపెట్టి పరువు తీస్తామని భయభ్రాంతులకు గురిచేశారు. దుండగుల బెదిరింపులతో బాధితులు ముందుగా ఫిర్యాదు చేసేందుకు వెనకాడారు. తర్వాత ధైర్యం తెచ్చుకుని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందిన వెంటనే కేసు నమోదు చేసిన పోలీసులు సీసీటీవీ ఫుటేజీల ఆధారంగా దర్యాప్తు చేపట్టారు. IT cell సహకారంతో నిందితుల్ని త్వరితగతిన గుర్తించామని ఎస్పీ వైభవ్ గైక్వాడ్ తెలిపారు. నిందితులు మార్పాకుల ఆంజనేయులు, ఎండీ సాదిక్ బాబా, మణికంఠ, కార్తిక్, మట్ట మహేష్ గౌడ్, హరీష్ గౌడ్, మట్ట ఆంజనేయులుగా గుర్తించారు. వీరంతా ఇరవై నుంచి ఇరవై ఎనిమిదేళ్ల లోపు గల వయసు గలవారిని, ఇందులో ఇద్దరు యువకులకు పెళ్లి కాగా మరో ఐదుగురికి పెళ్లి కాలేదని పోలీసులు వెల్లడించారు. గతంలో నిందితులు చిన్న చిన్న నేరాలకు పాల్పడేవారని సమాచారం ఉందన్నారు. దేవాలయ సమీపంలో భక్తులను బెదిరించి నగదును దోచుకునేవారని తెలిపారు. జ్యుడిషియల్ రిమాండ్ తర్వాత పోలీసు కస్టడీని కోరి మరిన్ని వివరాలను సేకరిస్తామని ఎస్పీ తెలిపారు.
ఈ గ్యాంగ్ రేప్ లో ఎవరైనా విక్టిమ్ ఉన్నారు, ఈ అక్యూజ్ పర్సన్ అందరు విక్టిమ్ లో థ్రెటన్ చేసి మీరు కేసు పోలీసులో ఇస్తే ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే మీకు చంపేస్తా అది చెప్పి ఈ విక్టిమ్ ఇమీడియట్ గా ముందు రాలేదు. సో మండే మార్నింగ్ మన పోలీస్ కి ఉర్కొండ పోలీస్ స్టేషన్ లో ఇది సమాచారం వచ్చింది. ఇమీడియట్ గా ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. మన technical evidences, C C T V footages, mobile data, తర్వాత వేరే ఆధారం ఏదైనా ఉంది, దీని ప్రకారం మన ఇమీడియట్ గా ఈ గ్యాంగ్ రేప్ లో ఇన్వాల్వ్ అయ్యి సెవెన్ అక్యూజ్డ్ పర్సన్ కి కూడా ఐడెంటిఫై చేశాము.
సో ఈ మొత్తం ఇష్యూ డీటెయిల్ గా చెప్పాలి అంటే, ఈ అమ్మాయి రిలేటివ్ అక్కడ నైన్ ఓ క్లాక్ ఈవినింగ్ లో అక్కడ వచ్చారు. అరౌండ్ నైట్ టెన్ థర్టీ టైంలో ఈ అమ్మాయి విక్టిమ్ లేడీ అండ్ అమ్మాయి రిలేటివ్ అక్కడ నేచర్ కాల్ గురించి అది టెంపుల్ బ్యాక్ సైడ్ లో one fifty meter back side లో పోయారు. ఈ అక్యూజ్ పర్సన్స్ అక్కడ ఉన్నారు, వాళ్ళు అబ్జర్వ్ చేశారు. ఈ ఫోర్ అక్యూజ్ పర్సన్ ఫస్ట్ అక్కడ పోయారు. వాళ్ళ ఇద్దరికి థ్రెటన్ చేసి వాళ్ళ ఇద్దరికి తీసుకొని ఇంకా fifty to seventy meter back side లో తీసుకుని పోయారు. ఈ అక్యూజ్ పర్సన్ ఇమీడియట్ గా వేరే ఇంకా త్రీ అక్యూజ్ పర్సన్ కి కూడా కాల్ చేసి అక్కడ పిలిచారు. Seven persons total accuse. ఈ seven person one by one అమ్మాయి పైన థ్రెటన్ చేసి రేప్ చేశారు. ఈ మొత్తం మన ఈ కేసెస్ లో ఇప్పటి వరకు ఈ సెవెన్ అక్యూజ్ ఇన్వాల్వ్మెంట్ అయింది. ఆల్ అక్యూజ్ మన కస్టడీలో ఉన్నారు. తర్వాత ఈ మొత్తం ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత మన ఆనరబుల్ కోర్టులో రిక్వెస్ట్ చేసి ఈ ఫాస్ట్ ట్రాక్ లో ఈ కేసు ట్రయల్ చేసి ఇమీడియట్ గా ఈ విక్టిమ్ లో బాధితులు న్యాయం జరగాలి, అది కూడా ప్రయత్నం మన పోలీస్ సైడ్ నుంచి చేస్తాము.
బాధిత మహిళకు పూర్తి న్యాయం జరిగేలా చూస్తామన్న పోలీసులు నిందితులకు కఠిన శిక్షలు పడేలా చూస్తామని తెలిపారు. బాధిత మహిళకు ఏదైనా జీవనోపాధి కల్పించే అంశాన్ని కూడా పరిశీలిస్తున్నామని తెలిపారు.